అందరికీ నమస్తే. నా పేరు రంజిత్. నేను ఈరోజు సైనిక్పురి నుండి వచ్చాను. సో ఇక్కడ ట్రెక్కింగ్ అనేది చాలా చాలా బాగా అనిపించింది. నేను ట్రెక్కింగ్ ఇంతకుముందు కూడా ప్రకృతి ఉమామహేష్ సార్తో టూ టైమ్స్ వెళ్ళాను. సో ఈసారి కూడా చాలా చాలా అద్భుతంగా అనిపించింది. అంటే ట్రెక్కింగ్కి వచ్చిన ప్రతిసారి నాకు ఏమనిపిస్తుంది అంటే, సో ఓకే, ఒక్కసారి మనల్ని మనం సెల్ఫ్ చెక్ చేసుకోవడానికి, మనం ఎలా ఉన్నాం, ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాం అనేది ఇక్కడ తెలుస్తూ ఉంటుంది. సో ఒక మనం ఇంట్లో అన్నీ తా తినడానికి తాగడానికి కంఫర్టబుల్గా ఫ్యాను, ఏసీ అన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ ఏమీ లేకపోయినా కూడా ఇంత ఆనందంగా ఆత్మవిశ్వాసంగా ఉండొచ్చు అనేది నాకు ప్రకృతి ఉమామహేష్ సార్ ద్వారా నాకు తెలిసింది. సో ఈ ట్రెక్కింగ్లో సో అందరితో పాటు ఈరోజు చక్కగా కలవడం అండ్ హాయిగా నేచర్లో ఎంజాయ్ చేయడం చాలా చాలా అనిపించింది. So thank you all.
నా పేరు రాజేందర్, నేను ఎల్లంబండ నుంచి వచ్చాను. అడ్డగుట్ట పిరమిడ్ సొసైటీ దగ్గరికి ధ్యానానికి వెళ్తాను. అక్కడ ఆశా గారు పరిచయం అవడం వల్ల గ్రూప్లో జాయిన్ అయ్యాను. పీడబ్ల్యూఎఫ్లో పరిచయం అయినప్పుడు అయితే ట్రెక్కింగ్ ప్రోగ్రామ్ అంటే నాకు ఫస్ట్ టైము. కానీ ప్రకృతితో గడపడం అంటే ఒక ఇష్టం. అంటే చిన్నప్పటి నుంచి నేచర్ తోటి కలిసి ఉండడం ఇష్టం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ధ్యానంతో పాటు ప్రకృతితో కలిసి ఉండడం చాలా మంచి అనుభూతిని ఇచ్చింది. అంటే మన గురించి మనం తెలుసుకోవడానికి అవకాశం వచ్చింది. సెల్ఫ్గా మార్చుకోవడానికి, ప్రకృతితో గడపడానికి, నేచర్ యొక్క విలువ ఏందో తెలిసింది. Thank you.
నా పేరు శ్రీను, నేను రాయదుర్గం నుంచి వచ్చాను. అయితే ప్రకృతి ఉమామహేష్ సార్ తోటి ఇది నాలుగోసారి ట్రెక్కింగ్కి రావడం. నేను పీడబ్ల్యూఎఫ్ మెంబర్ని కూడాను. అయితే ఇప్పుడు నేచర్ ట్రెక్కింగ్ అనేది ఎంతో అద్భుతంగా సాగుతున్నటువంటి ప్రోగ్రామ్. చాలామంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ ఒత్తిడి దృష్ట్యా ఓకే అందరు రిలాక్స్ రిలాక్సేషన్ కోసం నేచర్కి వస్తూ ఉంటారు. అలాగే నేను కూడా ఒకటి రెండు సార్లు వెళ్ళి వెళ్ళిన తర్వాత అది ఒక హ్యాబిట్గా మారిపోయిన తర్వాత ప్రతిసారి రావడం, ఈ నేచర్లో ఎంజాయ్ చేయడం, మన గురించి మనం తెలుసుకోవడం, కొంత దూరం వెళ్ళాక ఓకే ఇదే హయ్యెస్ట్ నేచర్ ప్లేస్ ఏమో అని అనుకుంటే ఇంకా లోపలికి వెళ్తున్న కొద్దీ మనకు డీప్ ఫారెస్ట్ అనేది తలుగుతు వస్తూ ఉంటుంది కదా. అలా మనకు ఇంకా లోపల నుంచి తెలియని ఆనందం, శక్తి అనేది మన లోపల నుంచి మనం అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే ఈరోజు కంప్లీట్ సైలెన్స్గా ఉండడం అనేది నేను అయితే six to seven hours maximum ఉండగలిగాను. Thank you masters, thank you.
నా పేరు వెంకటేష్, నేను సనత్ నగర్ నుంచి వచ్చాను. యాక్చువల్గా నేను కడ్తాల్ నుంచి ట్రెక్కింగ్ స్టార్ట్ చేశాను. వన్ మంత్లోనే త్రీ టైమ్స్ కంటిన్యూస్గా త్రీ టైమ్స్ ట్రెక్కింగ్ వచ్చాను. ఇక్కడ ప్రకృతి వాతావరణం చాలా అద్భుతంగా ఉంది, ఆనందంగా ఉంది. ఇక్కడున్న శక్తులన్నీ మనం మనలో నింపుకోవడానికి ఇది చాలా మంచి అవకాశం. Thank you అండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పత్తి శ్రీనివాస్. నేను తొర్రూరు నుంచి వచ్చాను. ఇక పీడబ్ల్యూఎఫ్ మెంబర్ని కూడా. దాదాపు నేను ట్రెక్కింగ్కి రావటం ఇది నాలుగోది అనుకుంటున్నా. నాలుగోది. ఫస్ట్ బీచ్పల్లి, సెకండ్ శ్రీశైలం, థర్డ్ చంద్రగట్టు ప్లస్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే సార్తో లేకుండా ఉండడం ఫస్ట్ టైం ఇది. ప్రతిసారి సార్ ఉండేవాడు, ఈసారి మాత్రం సార్ని మిస్ అయినాం మేము. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఫోన్లు లేకుండా, ఎవరితో మాట్లాడకుండా, అన్నీ అంటే మనలో మనం మమేకమై ఉండటం, ఇది ఒకటి చాలా మంచి అనుభూతి. ఇదేంటంటే మనకు ఇక్కడ బీచ్పల్లి నుంచి స్టార్ట్ అయిందనమాట, అది కంటిన్యూగా నడుస్తుంది అన్నట్టు. ప్లస్ ఒకటి ఏంటంటే ఒక రోజు మొత్తం మనం ఈ విధంగా ఉండడం అనేది చాలా చాలా అద్భుతంగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే కొద్దిసేపు జనాలు ఇవాళ రేపు పరిస్థితి ఎట్లయిపోయిందంటే ఒక పది నిమిషాలు ఫోన్ లేకపోయేసరికి అసలు ఏదో పోగొట్టుకున్నాం అన్నట్లు అయిపోతున్నమాట. అలాంటిది ఒక రోజు మొత్తం ఉండడం అంటే చాలా చాలా గ్రేట్ అన్నట్టు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకు ప్రకృతి అనేది ఇంకొకటి హైదరాబాద్లో ఇంత పెద్ద అడవి ఉంది, ప్లస్ ఇక్కడ ఇంత మంచి నేచర్, ఇంత మంచి ఏమంటారు దాన్ని, అందాలు ఉన్నాయని కూడా నేను ఊహించలేదు. చాలా ఫస్ట్ టైం ఇక్కడ చూడటం, ఇది రావటం కూడా ఫస్ట్ టైమే నేను ఈ ఏరియాకి. చాలా బాగా అనిపించింది. ఒక విషయం ఏంటంటే మనము ఇంటి నుంచి ఫుడ్ తీసుకొని వచ్చి ప్రతిదీ మనం మనది మనమే అరేంజ్ చేసుకొని తినడం కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ ఈ మధ్యలో ఈ ఇది కార్తీక మాసం కాబట్టి ఇంకొకటి మనకు వనభోజనం, కార్తీక వనభోజనం లాగా కూడా అయిపోయింది అన్నట్టు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది, చాలా చాలా వండర్ఫుల్. Thank you sir. ఇదంతా ఏంటంటే ఉమామహేష్ సార్ వల్లనే జరిగింది, లేకపోతే అసలు ఈ విధంగా మనకు తెలిసేది కూడా కాదనమాట. మనం నేచర్లోకి వస్తే మనం ప్రకృతిని గమనిస్తూ ఉండడం, ప్రకృతిలో మనం తీసుకోవాల్సిన శక్తి ఏముంది అనేది అసలు మనకు ఇంతకుముందు ఏమీ తెలియదు అనమాట. ఇది కేవలం మనకు పీడబ్ల్యూ మన ఉమా సార్ వల్ల మనకి ఇదంతా తెలిసింది. Thank you sir, thank you very much, thank you friends.
Yes, thank you sir, thank you so much.
Srinivas sir super
నీ పేరు చెప్పు.
Yes అన్న.
అందరికీ నమస్కారం. నా పేరు మనోజ్. నేను హయత్నగర్ నుండి వచ్చాను. ఈరోజు ట్రెక్కింగ్కి రావడం చాలా బాగుంది. ఫోన్ లేకుండా సిక్స్ సెవెన్ అవర్స్ ప్రకృతిలో గడపడం, సైలెంట్గా ఉండడం చాలా అద్భుతంగా అనిపించింది. Thank you.
Yes.
super, ఎంత క్యూట్గా చెప్పు.
అది నీకు పడ్డాయి, వంద మార్కులు పడ్డాయి.
Yes ma'am.
అందరికీ నమస్కారం. నా పేరు జ్యోతి. నేను హయత్ నగర్ తొర్రూరు నుంచి వచ్చాను. ప్రకృతిలో గడపడం అంటే ఇది ఫస్ట్ టైం ఏం కాదు, ఇదివరకు కూడా వెళ్ళినాము. చాలా అద్భుతంగా ఉంది. నేను ఈరోజు గమనించింది ఏంటంటే ఇంట్లో ఇంట్లో కూడా మౌనంగానే ఉంటా నేను, దాదాపుగా ఒక్కదాన్నే ఉంటా కాబట్టి ఇంట్లో. కానీ అక్కడ గమనించింది ఏంటంటే నేను ఇంట్లో ఉన్నప్పుడు ఏమంటారు, పాస్ట్లో కన్నా వెళ్ళడం, ఫ్యూచర్లో కన్నా వెళ్ళడం అట్లా ఉంటుంది. ఇక్కడ మాత్రం ఈ క్షణంలో గడపడం అనేది నేను గమనించిన అనమాట. ప్రకృతిలో ప్రతి క్షణము అసలు ఏమి గుర్తు రావడం లేదు, నా నాతో నేనున్నా. చాలా బాగా అనిపించింది ఈరోజు నాకు. అసలు నేచర్లో ఉంటే ఏ ఏ అసలు ఏ ఆలోచనలు ఉండట్లేదు. చాలా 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 అద్భుతంగా ఉంది. నాకు మాటలు రావడం లేదు. Thank you.
Hi అందరికీ, నా పేరు ప్రియ. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఈ ప్రోగ్రామ్ గురించి నాకు నా ఫ్రెండ్ ద్వారా తెలిసింది త్రూ ఫేస్బుక్ పోస్ట్. నేను ప్రీవియస్గా ట్రెక్కింగ్స్ అన్నీ చేశాను, లైక్ ఫ్రెండ్స్ అండ్ కొలీగ్స్తో, కానీ స్పిరిచువల్ ట్రెక్కింగ్ ఒక సర్టెన్ గ్రూప్ ఆఫ్ మెంబర్స్తో ఇదే ఫస్ట్ టైం. చాలా చాలా బాగుంది. అండ్ ఎస్పెషల్లీ జ్యోతి మేడం వాళ్ళు ప్రొవైడ్ చేసిన ఫుడ్ అయితే చాలా చాలా బాగుంది అనమాట. And we felt so energetic. And ఇలాంటి ట్రెక్కింగ్స్ ఇంకెన్నో uh, ఎన్నిట్లోనూ పార్టిసిపేట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అండ్ మొబైల్ లేకుండా అంతసేపు ఉండటం అనేది it's a big task and చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. Going forward we'll catch up again and again. Thank you so much.
Yes, thank you, thank
ఎంత బాగా మాట్లాడినా.
yes.
ఇంత బాగా చెప్పారు.
Yes, Bhavana ma'am.
Hi అండి, నేను భావన. నాకు ఆశ చెప్పడం వల్ల ఈ ట్రెక్కింగ్ గురించి తెలిసింది. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాను. And thank you so much universe for giving me this opportunity. And thank you Uma Mahesh sir. Sir వల్లే ప్రకృతి గురించి, అసలు ప్రకృతిని చూస్తూ ఉంటే అంత ఎనర్జీ వస్తుంది అన్న అన్న విషయం తెలిసింది నాకు. అసలు ఇది ఇది ఫస్ట్ టైం కాదు, ఇంతకుముందు చంద్రగుట్ట చంద్రగట్టుకు కూడా వెళ్ళాను నేను ఇదే గ్రూప్తో. అండ్ అప్పుడే అయిపోయిందా అన్న ఫీలింగ్ వస్తుంది నాకైతే. Thank you so much.
Yes.